హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు జూన్ నెల జీతాలు పెన్షన్ బిల్లుల్లో భారీ కదలికైతే మొదలైందండి. ముఖ్యంగా ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్లు, అదేవిధంగా జమ అయ్యేటువంటి జిల్లాల లిస్టును అయితే ట్రెజరీ పరంగా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముఖ్యంగా ఎనిమిది గంటల సమయం నుంచి, అంటే ఒకటవ తేదీ ఈరోజు ఎనిమిది గంటల సమయం నుంచి కూడా బిల్లుల్లో భారీ కదలైతే కదలికైతే మొదలైందండి. బిల్లులన్నీ కూడా ఆర్బీఐ కుబేర్ దశకైతే చేరుకున్నాయి. ఉదయం నుంచి కూడా ఎటువంటి కదలికలే శాలరీ కానీ పెన్షన్ బిల్లులు కానీ ఎనిమిది గంటల సమయం నుంచి సాయంత్రం ఈ బిల్లుల్లో కదలిక అనేది అయితే మొదలైందండి. ఇక మున్సిపల్ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ, ఏపీ ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, ఇక engineering department, R and B department, water resource development మొదలగు డిపార్ట్మెంట్ వారికి ఈరోజు సాయంత్రం లోపలైతే, అంటే ఈ ఎనిమిది గంటల సమయం తర్వాత అయితే కదలిక అయితే వచ్చింది. ఈరోజు పూర్తి స్థాయిలో అయితే వారికి అయితే జమ కానున్నాయండి. అయితే ప్రస్తుతం బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్న నేపథ్యంలో గవర్నమెంట్ నుంచి అమౌంట్ రిలీజ్ అవ్వగానే ఈ ట్రెజరీలోని బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈకుబేర్ దశకైతే చేరుకుంటాయండి. ముఖ్యంగా కందుకూరు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, సీతమ్మధార, మదనపల్లి, అద్దంకి, రాజమండ్రి, రేపల్లె, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరం, నెల్లూరు, చీరాల, మార్కాపురం, జగ్గయ్యపేట, నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, బుచ్చిరెడ్డిపాలెం, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, నెల్లూరు, శ్రీకాకుళం, ఆమదాలవలస, చిలకలూరిపేట, పుత్తూరు, నంద్యాల, అనంతపురం, అరకు, బొబ్బిలి, కదిరి, అమలాపురం, కర్నూలు మొదలగు ట్రెజరీ పరిధిలోని బిల్లులన్నీ కూడా ఏ క్షణమైనా కూడా ఆర్బీఐ దశకైతే చేరుకున్నాయండి. ఏ క్షణమైన బిల్లులైనవి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయి జమ కావచ్చు. ఈరోజు నైటు లేదా ఉదయం కల్లా ఈ బిల్లులన్నీ కూడా జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.